Welcome to T V triple nine news. Hyderabad పట్టణంలోని పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలోని ఎన్టీఆర్ ఆడిటోరియంలో సిఐ ఏడుకొండలు ఆధ్వర్యంలో జరిగిన the machine తొమ్మిదవ వార్షికోత్సవం కార్యక్రమానికి తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నిరుపేద విద్యార్థులకు ఉచితంగా ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ ద్వారా క్లాసులు అందిస్తున్న ఏడుకొండలను సన్మానించారు. అలాగే the machine సంస్థ ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు పొందిన విద్యార్థులను సన్మానించి అభినందించారు. అనంతరం ఈ కార్యక్రమంలో గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ యువత సరైన లక్ష్యాన్ని ఎంచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సీబీఐ డైరెక్టర్ జేడీ లక్ష్మీనారాయణ, మాజీ ఐఏఎస్ లోక్సత్తా పార్టీ అధ్యక్షులు Jayaprakash Narayana, T V nine managing editor Rajinikanth, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
టి శివప్రసాద్, జి శ్రావణ్ కుమార్ చిన్నపిల్లలకి గురుకుల సీట్స్కి ఫ్రీగా కోచింగ్ ఇస్తున్నారు. లింగాల.
ఎందుకంటే గత పది పదిహేను సంవత్సరాలుగా ఏడుకొండలు గారు నాకు పరిచయం. చాలా కార్యక్రమాలకు నేను ఆన్లైన్లో ఆఫ్లైన్లో కూడా వీరిచ్చేటువంటి మోటివేట్ చేసేటువంటి విద్యార్థులతో కూడా మాట్లాడాను, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు కూడా తెలుసుకున్నాను. అయితే మనం అందరం కూడా గమనించాల్సింది ఏంటంటే, పెద్దలు జయప్రకాష్ గారు చెప్పినట్టు ప్రభుత్వాలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఏమైనా ప్రభుత్వ ఉద్యోగాల గురించే మనం ఫోకస్ పెడతా ఉన్నాం. వాస్తవంగా వారు అన్నట్టు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలు నాలుగు లక్షలు, అవుట్సోర్సింగు లేకపోతే కాంట్రాక్టు అన్నీ కలిపితే కూడా తొమ్మిది లక్షలే. మన జనాభా నాలుగు కోట్లు. ప్రభుత్వాలు కూడా మన ముఖ్యమంత్రి గారి ఉపన్యాసంలో మనకు సాలీన నెలల వారీగా వచ్చేటువంటి బడ్జెట్ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు. ఇప్పుడు దాంట్లో ఆరు వేల ఐదు వందల కోట్లు జీతాలు, భత్యాలు, పెన్షన్ల కింద పోతే మరొక ఆరు వేల ఐదు వందల కోట్లు మనం తెచ్చినటువంటి అప్పులకు ఇంట్రెస్ట్లకు కడతా ఉన్నాం. అంటే ఈ రెండు కలిపితే పదమూడు వేల కోట్లు పోతా ఉన్నాయి. మిగతా ఐదు వేల ఐదు వందల కోట్లతోనే ఈ రాష్ట్రంలో చేసే వెల్ఫేర్ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, తక్కువ ఖర్చుతోనే పార్లమెంట్కి ఎన్నికయ్యారు. రెండు వేల నాలుగులో శాసనసభకు పోటీ చేసినాను. రెండు వేల నాలుగులో శాసనసభకు పోటీ చేస్తే అప్పులయ్యి ఇల్లు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇట్లా మళ్ళీ రెండోసారి ఎంపీ అయినాను తొమ్మిదిలో, పద్నాలుగులో అయినాను. రాను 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 విపరీతమైనటువంటి ఖర్చులు, ఆఖరికి ఏం పరిస్థితి వచ్చింది వాళ్ళ రాజకీయ వ్యవస్థలో అంటే, రాజకీయ పార్టీలు మొదలు అడుగుతున్నాయి, నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఎన్ని ఖర్చు పెడతావు.
ఎవరు వస్తున్నారు దీనిలో? రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే కాంట్రాక్టర్లు, లేకపోతే ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఉన్నటువంటి యాజమాన్యాలు, వాళ్ళందరినీ కూడా రాజకీయ పార్టీలు పిలిచి, ఎందుకంటే వారికి ఉన్న క్వాలిఫికేషన్ ఓన్లీ మనీ, సేవాభావం కాదు, ప్రజలతో సత్సంబంధాలు కాదు, కార్యకర్తలతో సంబంధాలు కాదు. ఇది ఇవాళ ఈ వ్యవస్థలో ఉన్నటువంటి పెద్ద మార్పు. ఇది దేశానికి మంచిది కాదు, రాజకీయ పార్టీలకు మంచిది కాదు, దేనికి కూడా మంచిది కాదు. ఎందుకంటే మేమందరం, నేను కా.